హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు ఒక మంచి టిప్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఇది ప్రతి ఆడవారికి కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో. చపాతీలు చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో చేత్తో పిండి కలిపే పని లేకుండా, కర్రతో చపాతీ చేసుకునే పని లేకుండా చాలా సింపుల్గా ఏ విధంగా చపాతీలు చేసుకోవాలో చూపిస్తాను. ఇవి చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. చూడండి ఒకసారి, ఇంత సాఫ్ట్గా మెత్తగా అయితే ఉంటాయన్నమాట. మనము వందల చపాతీలు కూడా నిమిషాల్లో అయితే చేసుకోవచ్చు, అంత యూజ్ఫుల్గా ఉంటుంది. సో ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని అయితే తీసుకొని అందులో వన్ కప్ వరకు గోధుమ పిండిని అయితే వేసుకోండి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ విస్కర్తోని ఈ విధంగా అయితే కలుపుకోండి. మీ దగ్గర విస్కర్ లేకపోతే గరిటెతోనైనా కలుపుకోండి. వాటర్ని మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం అయితే యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోండి. అప్పుడు మనకి పిండి కలపడం కూడా చాలా ఈజీగా అవుతుంది. సో చూడండి, ఈ విధంగా మొత్తం ఎలాంటి ఉండలు లేకుండా సాఫ్ట్గా అయితే కలుపుకోండి. బ్యాటర్ అయితే మనకి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక మందపాటి పాత్రనైతే తీసుకొని అందులో మనం పిండిలో వేసే అంత ఆయిల్ ఉంటుంది కదా, ఓన్లీ వన్ టేబుల్ స్పూన్ అంతే. ఈ ఆయిల్ని అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని కూడా ఇందులో వేసుకోండి. చూడండి ఎలా ఉందో, మరీ పల్చగా మరీ తిక్కుగా కాకుండా ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఈ కుక్కర్ని అయితే స్టవ్ పైన పెట్టుకోండి. స్టవ్ సిమ్ టు మీడియంలో అయితే పెట్టుకొని ఈ విధంగా కలుపుకోండి. మనకి దీనికైతే ఎక్కువ టైం పట్టదండి, one minute or two minutes అంతే, అంతకంటే ఎక్కువనైతే పట్టదు. సో ఈ విధంగా కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి, మనకి మొత్తం ఈ విధంగా సాఫ్ట్గా దగ్గరగా అయితే అవుతుంది. స్టవ్ అయితే సిమ్లోనే ఉంచుకుంటూ ఈ ప్రాసెస్ని అయితే కంటిన్యూ చేయండి. మొత్తం ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకొని ఈ పిండి ముద్దనైతే చల్లార్చుకోండి. చల్లార్చుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకొని ఇది కొంచెం చల్లారిన తర్వాత మరొక్కసారి ఈ విధంగా చేయితోటైతే అనుకోండి. అనుకొని చిన్న చిన్న ముద్దలుగా చపాతీ ముద్దలుగా అయితే చేసుకోండి. మీరు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే చేసుకోండి. మీరు ఈ పిండితోని చపాతీలైనా చేసుకోవచ్చు, పూరీలైనా చేసుకోవచ్చు, లేదంటే పరాటా కూడా చేసుకోవచ్చు.
మనకి ఇంట్లో కవర్లు అయితే ఉంటాయి కదా, బిస్కెట్ ప్యాకెట్కి వచ్చిన కవర్ అయినా, గోధుమ పిండి ప్యాకెట్ కవర్ అయినా, అట్లా ఏదైనా ఒక కొంచెం మందంగా ఉండే కవర్ని అయితే తీసుకొని ఈ విధంగా ఒక ముద్దనైతే పెట్టుకొని మళ్ళీ కవర్ అయితే దానిపైన వేసేసుకోండి. వేసుకొని ఈ విధంగా మనం చపాతీ చేసే పీట ఉంటుంది కదా, దాంతో ఒకసారి ప్రెస్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో చపాతీ అయితే. మీరు ఇంకా పల్చగా కావాలనుకుంటే ఇంకొకసారి ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి మనకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని పెనంని అయితే పెట్టుకోండి. పెట్టుకొని దానిపైన ఈ చపాతీని అయితే వేసుకొని టూ సైడ్స్ కూడా మంచిగా కాల్చుకోండి. చూడండి ఈ విధంగా మంచిగా కాల్చుకుంటే సరిపోతుంది. మీరు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడు చపాతీ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కావాలంటే దీన్ని పీటతోనే కాకుండా మనము ఫ్లాట్గా ఉండే ప్లేట్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి కూడా ప్రెస్ చేసుకున్నా సరిపోతుంది. మరీ ఎక్కువగా కూడా ప్రెస్ చేయాల్సిన శ్రమ అయితే ఏం లేదు. జస్ట్ ఇట్లా పెట్టగానే మనకి మంచిగా వచ్చేస్తుంది చపాతీ అయితే. చూసారు కదా చపాతీలు చేయడం ఎంత సింపుల్గా ఉందో. అసలు ఇది ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు మనకి, చాలా తొందరగా అయితే చేసుకోవచ్చు. తప్పకుండా అయితే ట్రై చేయండి. అలాగే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. చపాతీ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా అయితే తింటారు. పిల్లలు అయితే ఇంకా మంచిగా తింటారు. చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇవి. మనకి నెక్స్ట్ డే వరకు కూడా ఈ విధంగానే మంచిగా మెత్తగా అయితే ఉంటాయి అన్నమాట. మనము ప్రయాణాలు చేసినప్పుడు కూడా క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.